నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మనము తోటకూర పోసుకుందాము. ఇది చూడండి, కూలర్ ట్రబుల్ ఇవి. తోటకూర అయిపోయింది. ఫస్ట్ కూడా తోటకూర పోసుకుంటే అయిపోయింది, మళ్ళీ పోసుకుందాం తోటకూర. ఈ ఎండలు ఉన్నప్పుడు విత్తనాలు ఎట్లా వేసుకోవాలి, ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలనో చూద్దాం. ఇప్పుడు ఎండలు ఉన్నప్పుడు కూడా మనం ఆకుకూరలు మంచిగానే పండించుకోవచ్చు. వీడియోలో చూద్దాము, వీడియో మొత్తం చూడండి, చెప్తా. ఇట్లా మట్టి మొత్తం ఇట్లా మళ్ళీ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎరువు గిట్ల ఏం కలపను ఉందని, ఆకుకూరనే కదా, తొందరగానే అయిపోతుంది కదా. వేరే కూరగాయ మొక్కలకైతేనేమో మార్చినప్పుడల్లా ఎరువు పోసుకోవాలి. ఆకుకూరలకైతే ఏమొద్దు, తొందరగానే వచ్చేస్తాయి. ఒక 3-4 సార్లు వచ్చినాక ఎరువు పోసుకున్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఇది ఒక 15 రోజుల వరకు వచ్చేస్తుంది, ఎక్కువ రోజులు పట్టదు కదా. ఇట్లా ఏమనంటే మొత్తం తీసేసుకోవాలి. టైం కుదరలేదు పోయినకే ఎంబడే పోసుకుని ఇంతవరకు వస్తుండే తోటకూర కూడా. ఇది కూడా మనకు పనిస్తుంది. ఇది గడ్డి కూడా చెట్టు మొదట వేసుకుంటే కూరగాయల చెట్లకు ఎండాకాలం ఏర్లకు తగలకుండా ఉంటుంది కదా, అది కూడా వాడుకుంటాం మనము. అది కూడా ఏం పడేయము. ఇట్లా మొత్తం లూజ్ చేసుకోవాలి మట్టి. ఇక్కడ చూడండి, ఇది కూడా కూలర్ ట్రబ్బే, ఆవకూర ఇది. మెంతులు పోసుకుంటే ఆవాలు ఎన్నో ఉన్నాయి పడ్డాయి అందులో. ఇక ఇట్లా మనం ఇట్లనే ఇడిచిపెడితే కూడా ఆవాలు కూడా వస్తాయి ఇట్లా. ఇంకా నేనేమి ఇడిచిపెట్టాను, ఆవకూర తెంపుకుంటా కానీ ఆ పూత వచ్చేసింది, లేట్ అయ్యింది కొంచెము. ఇక్కడ తోటకూర ఉంది, అంటే మెంతెం కూర తీసుకున్నా కానీ ఇంకా ఇవి విడిచిపెట్టినా ఇగో ఇట్లా వచ్చింది పెద్ద పెద్ద ఆకులు. ఈ టైంలో కూడా తీసుకోవచ్చు ఇది. ఒకరు అడిగిండ్రు కామెంట్లో ఆవకూర ఎట్లా చేసుకోవాలని. ఇది కూడా మనం అన్ని ఆకుకూరలు లాగానే చేసుకోవచ్చు. పప్పు చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. మనం పాలకూర తోటకూర ఎట్లా చేసుకుంటామో సేమ్ అట్లనే చేసుకోవచ్చు. వారానికి ఒకసారైనా తినాలంట, మంచిది ఇది. అందుకే నేను వేసుకుంటా. ఇక విత్తనాలు ఆవాలు కూడా ఉంటాయి, అట్లనే వచ్చేస్తాయి కూడా. నేను వేయకున్నా అవి కూడా మొలిచినాయి. మెంతెం కూర తొందరగా వచ్చింది కదా, తీసేసుకున్నా కదా అది. ఇక ఇట్లనే ఉంచేసినవి. నాన్న నాన్న కొంచెం ఆగ అయిపోయింది, పోదాం. ఇంకా నేను తోటకూర పోస్తున్నా కదా, నువ్వు పోస్తావా? పోస్తావా నువ్వు? పోస్తావా? పోయావా? పోతురా? అబ్బా, కూర్చుని ఇంకనే వస్తావా నువ్వు?
సరే ఉండకోక ఇవన్నీ. ఇక్కడ చూడండి నాతోని ఇది తెల్ల విత్తనాలు, తోటకూర విత్తనాలే, తెల్లగా ఉంటాయి, ఇట్లా ఉంటాయి. ఇవి ఇది కూడా తోటకూర విత్తనాలే. నాతోని 3 రకాల తోటకూరలు ఉన్నాయి, 3-4 రకాలు ఉన్నాయి. పెరుగు తోటకూర ఒకటి ఉంది, దాని విత్తనాలు ఏం చేయను నేను. ఒకటి ఎర్ర తోటకూర ఉంది, దాని విత్తనాలు తేలేదు. 4 రకాల తోటకూర ఉంది నా దగ్గర. ఈ విత్తనాలు అయితే మంచిగా వస్తాయి నాకు, అందుకే ఇష్టం, ఇవి ఎక్కువ చేసుకుంటాను నేను. తెల్ల విత్తనాల కన్నా ఇవి ఎక్కువ వస్తాయి నాకు. ఇవి నల్లగా ఉంటాయి కదా, ఇవి ఇట్లా ఉన్నాయి. అంటే పొట్టు నేను అట్లనే తీసి ఎండబెట్టుకుంటా కదా, ఎక్కువ క్లీన్ ఏం చేయను. ఇట్లా కొంచెం కొంచెమే ఒక 2 చిటికేళ్ళు అనేది సరిపోతాయి, సన్నం ఉంటాయి కదా. ఇక అయిపోయి ఇట్లా వేసుకొని ఇట్లా అనుకున్నామంటే అవే మొలిచేస్తాయి. తోటకూర కదా మంచిగానే వస్తుంది, కాకపోతే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు జర ఇబ్బంది అవుతుంది. దానికి ఏం చేయాలో మనం తెలుసుకొని పాటించినట్లయితే అది కూడా వచ్చేస్తుంది మంచిగా. ఇంకా కొన్ని ఒక 2 చిటికేలన్నీ నాన్న కొంచెం ఇందులో కూడా వేసుకున్నాం. ఇట్లా మొత్తం ఇట్లా వేసుకొని ఇట్లా మొత్తం మట్టి కలిపేసుకున్నామంటే అన్నము మనము అన్ని ఆకుకూరలు ఒకటేసారి వేసుకోకుండా 4 రోజులకు ఒక్కొక్కసారి, వారం రోజులకు ఒక్కొక్కసారి అట్లా వేసుకున్నామంటే మనకు తీసుకునికే వస్తుంది. అన్ని ఆకుకూరలు ఎప్పుడు వెళ్తుంటాయి అన్నట్లు. అన్నీ ఒకటేసారి వేసుకున్నామంటే మనకు అన్నీ ఒకటేసారి వచ్చేస్తాయి. ఒక కుండీలో ఒకసారి, ఒక కుండీలో ఒకసారి వేసుకున్నామంటే ఒకటి అయిపోతుంటే ఒకటి వచ్చేస్తుంటుంది. ఇది అయిపోయింది కదా, ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం మనం. ఇట్లా మొత్తం మంచిగా తడిచేటట్లు నీళ్ళు పోసుకోవాలి. ఇది చిన్నగా ఉన్నా కూడా కూలర్ ట్రబుల్లో మంచిగా వస్తుంది. ఇక్కడ చూడండి ఇంత ఇంత పెద్ద చెట్లే వచ్చేసినాయి కదా. ఇది చూడండి, ఈ తోటకూర చెట్టు ఇంత అయినండే మొత్తం ఈ కాడ తెంపినా నేను, ఇట్లా వచ్చింది చూడు. ఇది తెంపుతూనే ఉంటా, వస్తూనే ఉంటుంది. తోటకూర ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఇట్లా మొత్తం తడిచింది కదా. ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనం ఎండలు ఉన్నాయి కాబట్టి ఏం చేయాలంటే ఇక్కడ చూడండి నాతో అట్ట ముక్కలు ఉన్నాయి. ఇట్లా అట్టలు కొంచెం మొలిచే వరకు ఇట్లా పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు సాయంత్రం తీయాలి, పొద్దున ఎండ తాకకుండా పెట్టుకోవాలి.
అంటే ఎండలు బాగుంటాయి కదా, అవి తొందరగా మొలవవు అన్నట్లు. 2 రోజులు మనం ఇట్లా పెట్టుకున్నామంటే మొలిచేస్తాయి. తర్వాత తీసేసుకోవచ్చు మనం. అంటే మొలిచినాక కూడా అట్లనే పెట్టవద్దు, మళ్ళీ తొందరగా మొలవడానికి మాత్రమే ఇది పెట్టుకుంటున్నాము. కొంచెం నీడ ఉంటే తొందరగా మొలుస్తాయి కదా, ఇట్లా పెట్టేసుకోవాలి. కొంచెం మొలిచినాక తీసేసుకుందాం. చూసిండ్రు కదా, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నామంటే మనకి ఎండాకాలంలో కూడా ఆకుకూరలు మంచిగా వచ్చేస్తాయి. ఇంతేనండి, మనం ఇట్లా పెట్టుకున్నామంటే మంచిగా వచ్చేస్తాయి. ఇంతేనండి, మనకు బాగా ఎండలు ఉన్నప్పుడు కూడా ఆకుకూరలు వచ్చేస్తాయి. కాకపోతే కొంచెం ఎండ తగలకుండా చూసుకోవాలి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్.